హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం స్వీట్ షాప్ స్టైల్ రిబ్బన్ పూసని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నామండి. ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఈ రిబ్బన్ పూసని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. నేను కొలత కోసం ఒకే కప్పుని యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని ఇలా బేసిన్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో ఇక్కడ నేను శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండిని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి పుట్నాలని పొడి చేసుకొని మెత్తగా దీన్ని పౌడర్గా తీసుకోవాలి. ఇలా ఒక కప్పుని తీసుకుంటున్నాను. అన్నీ సమానంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కాచిన నూనెని ఇందులోకి యాడ్ చేశాను. ఇలా కాచిన నూనెని వేసుకున్న తర్వాత ఈ ribbon pusa మంచి కలర్ఫుల్గా కనపడడం కోసం చిటికెడు పసుపుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోవాలి. ఈ మూడు వేసుకొని వీటిల్ని బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా గరిటెతో బాగా అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని చేత్తో ఈ విధంగా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనె బాగా ఈ పిండికి పట్టేటట్టుగా అన్ని ఫ్లేవర్స్, పసుపు, ఉప్పు, కారం అన్నీ పట్టేటట్టుగా ఈ విధంగా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని తీసుకొని గట్టిగా ప్రెస్ చేసినట్లయితే బైండింగ్ ఫామ్ లాగా రావాలి. ఇలా వచ్చినట్టయితే నూనె మనకి కరెక్ట్గా పిండికి సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది సెమీ సాఫ్ట్గా వచ్చేటట్టుగా ముద్దని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ ribbon pusa డిఫరెంట్ మెథడ్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక వేలో ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇలా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మురుకుల మేకర్ని తీసుకొని ఈ రిబ్బన్ పూసకి ఏదైతే ప్లేట్ మనకి యూజ్ అవుతుందో ఆ ప్లేట్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇలా ఈ మేకర్కి అంతా లోపల ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ మేకర్లోకి యాడ్ చేయాలి. ఇలా ముద్దని లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా తిప్పుతూ ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ribbon పూసని వేసుకోవాలి.
ఈ విధంగా రిబ్బన్ పూసని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయాలి. తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు దీన్ని మనము వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, తీసేసి వెంటనే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఇలా రిబ్బన్ పూసని మనం రెడీ చేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేసేటప్పుడు ఈ విధంగా బబుల్స్ లాగా ఎక్కువగా వస్తుంది. వన్స్ ఇది వేగిందో లేదో తెలుసుకునేదానికి బబుల్స్ అన్నీ డిక్రీజ్ అయిపోయి మనకి ప్లెయిన్గా కనిపిస్తుంది. అంటే పూస రెడీ అయినట్టు. వెంటనే తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, టేస్టీ ribbon pusa రెడీ. ఇది టీ టైమ్ స్నాక్స్కి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కూడా ఈ రిబ్బన్ పూసని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.